నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు మీనరాశి కోసం తెలుసుకుందాం. ఈ మీనరాశి మనం తెలుసుకునే ముందుగా పూర్వభాద్ర 4వ పాదము, అలాగే ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదములు, అలాగే రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మనకి ఈ మీనరాశి కిందకొస్తాయి. మనకి ఈ మీనరాశికి చాలామంది మన కామెంట్స్ రూపంలో పెడుతున్నది ఏంటంటే, సార్ మాకు మీనరాశి గత 10, 11 సంవత్సరాల నుంచి కూడా మానసికమైనటువంటి సంఘర్షణ అవ్వనివ్వచ్చు. అంటే ఏదో ఒక రకమైనటువంటి మనశ్శాంతి అన్నీ ఉన్నాయి. ఆదాయ పరంగా బావుంది. ఫ్యామిలీ పరంగా ఏవో చిన్న చిన్నటువంటి గొడవలు ఉన్నప్పటికీ కూడా ఫ్యామిలీ అనేది వెళ్తూ అలా వెళ్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఏదో ఎక్కడో మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. బంధువులతోనో, లేదంటే స్నేహితులతోటో, లేదంటే మన అనుకున్న వారితోటో ఏదో ఒక రకమైన చిన్న చిన్న గొడవలు రావడం. మనశ్శాంతి అనేది లేకపోవటం, ఎవరో ఏదో అనుకుంటున్నారేమో నా కోసం అని చెప్పి నాకు నేనే బాధపడిపోవడం గాని, లేదంటే అదొక రకమైనటువంటి భయభ్రాంతులుగా ఉండడం అనేది, కాళ్ళు చేతులు పీకడం, ఒళ్ళిసిరినట్టుగా హెల్త్ ఇష్యూస్ ప్రాబ్లమ్ ఉండడం అనేవి మీనరాశి వాళ్ళు మనకి ఎక్కువగా కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. సో, మనం 2024 నుంచి కూడా ఇంకొంతమంది మనకు చెప్తున్నారు, గురువుగారు ఈ మీనరాశి వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం 2024 నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి సామాజిక మాధ్యమాల్లో చాలా వీడియోలు చూస్తున్నాం గురువుగారు. మరి ఆల్మోస్ట్ 6 మంత్స్ అంటే ఈ మే నెలతో కలిపి మనకు చూసుకుంటే 5 months or June or 6 months అయిపోతుంది. ఎలక్షన్ అయిపోతుంది. అంటే ఆల్రెడీ 1 ఇయర్‌లో 6 మంత్స్ మాకు ఇలాగే అయిపోయాయి. మరి మాకు లైఫ్ అనేది ఎప్పుడు? ఉద్యోగాలు వచ్చేదెప్పుడు? మ్యారేజ్‌లు ఇంతవరకు మాకు మంచి మ్యారేజ్‌లు సెట్ అవ్వటం లేదు. మ్యారేజ్‌లు సెట్ అయ్యేదెప్పుడు? లేదంటే బిజినెస్ గ్రోత్ అనేది పెరిగేదెప్పుడు? ఫ్యామిలీలో డిస్ట్రిబ్యూట్స్ ఉన్నాయి. అవి గొడవలు కోర్టుల ద్వారా ఇబ్బందులు పడుతున్నాము. పెద్దల ద్వారా ఇబ్బందులు పడుతున్నాము. ఫ్యామిలీ అంతా చిరాగ్గా ఉంటుంది. మనశ్శాంతి అనేది ఉండకుంటుంది. మరి మాకు అనేది మంచి లైఫ్ అనేది ఎప్పుడు ఉండబోతుంది? ఎందుకంటే సామాజిక మాధ్యమాలు అన్నీ కూడా ఈ 2024లోనే మీనరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ గ్రౌండ్ లెవెల్‌లో చూసుకుంటే ఎటు కూడా మాకు ఎవరిని నమ్మాలి, ఏం చేయాలనేది మాకు అర్థం అవ్వట్లేదని చెప్పి మనకి మీనరాశి వాళ్ళు చాలామంది కామెంట్స్ రూపంలో పెడుతున్నారు. వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. ప్రతి రాశి వాళ్ళకి కూడా గుడ్ పీరియడ్ అనేది ఒక 4 మంత్స్ ఎవ్రీ ఇయర్‌లో 4 మంత్స్ ఉంటుంది. ఆ 4 మంత్స్ అనేది మీకు ఎప్పటి నుంచి అనుకుని చూసుకున్నట్టయితే మాత్రం అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి ఈ 4 నెలలు అనేవి మనకి మీనరాశి వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి నెలలనమాట. ఈ 120 డేస్ కూడా మనకి గోల్డెన్ డేస్.
అంటే ఒక మ్యారేజ్‌లు సెట్ అవ్వడం గాని, ఉద్యోగాల్లో రెజ్యూమ్స్ పెట్టుకొని మన గవర్నమెంట్ ఉద్యోగాల కోసం చూస్తున్న వారికైనా సరే, లేదంటే ప్రైవేట్ సెక్టార్‌లో ఒక మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగం సంపాదించుకోవడంలో గాని, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న గొడవలు వస్తూ అవి సద్దుమణిగి గొడవలన్నీ సద్దుమణిగి ప్రశాంతమైనటువంటి జీవితం గడపడం అనేది గాని, లేదంటే ముఖ్యంగా పిల్లల చదువుల విషయంలో వాళ్ళు అనుకున్నటువంటి మంచి ర్యాంకులు సంపాదించుకొని జేఈ మెయిన్స్ అడ్వాన్స్‌లో ఒక మంచి పొజిషన్, ఒక మంచి వాళ్ళు అనుకునేటువంటి ఒక మంచి సీట్ సంపాదించుకోవడంలో గాని, ఇలాంటి మంచి మంచి విషయాల్లోని అన్నీ కూడా మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ are జనవరి ఈ 4 మంత్స్‌లో కూడా మనకి ఏ పనైనా సరే చాలా అద్భుతంగా జరుగుతుంది. అలాగే కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి కొంచెం మీనరాశి వాళ్ళకి ఈ శని తాలూకా ప్రభావం వల్ల కొంచెం హెల్త్ ఇష్యూస్ అంటే నరాల వీక్‌నెస్ గాని, తలనొప్పి గాని, అంటే అతిగా మనం ఆలోచించి, ఆలోచించి మనం ఏం చెయ్యాలి? అంటే ఇప్పటికిప్పుడు ఏం చేయాలనేది మర్చిపోవడం గాని, అంటే మతిమరుపు అనేది ఎక్కువగా రావడం గాని, అయ్యో! ఇక్కడే పెట్టాను ఏటయిందని చెప్పి ఒకటికి 10 సార్లు ఎతుక్కోవడం, లేదంటే ఆయాసంగా ఉండడం, ఈ ముడుకులకు సంబంధించిన మైగ్రేన్ తలనొప్పి, వెన్నుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎక్కువగా మీనరాశి వాళ్ళకి కలుగుతా ఉంటాయి. అలాగే రాహు తాలూకా ప్రభావం వల్ల మనకి మే నెల నుంచి కూడా అంటే ఎవరినైతే మనం ఎక్కువగా నమ్ముతామో వాళ్ళకి మనం అప్పులు ఇవ్వడం ద్వారా మోసపోవడం గాని, లేదంటే అప్పులిచ్చిన తర్వాత ఆ డబ్బులు రికవర్ అవ్వక మనం ఇబ్బందులు పడడం గాని, ఒకవేళ అప్పులిచ్చినా కూడా మాటలు పడడం గాని, అలాగే మన అనుకునే వాళ్ళకి మీరు సహాయం చేసినా వాళ్ళే మిమ్మల్ని తిట్టడం గాని, లేదంటే నా అనుకునే వారందరూ కూడా మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని ఒంటరివాడిని చేయడం గాని, ఇలాంటివన్నీ కూడా మే నెలలో మీకు ఎక్కువగా జరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలో కూడా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ప్రతి విషయం కూడా ఆలోచించి, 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 ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఒకటికి 2 సార్లు ఆలోచించి ఏ విషయంలో అవ్వనివ్వచ్చు. మీరు స్థలం కొనే విషయంలో అవ్వచ్చు, అప్పు ఇచ్చే విషయంలో అవ్వచ్చు. అలాగే మనం యువతలతో మాట్లాడేటప్పుడు కూడా అంటే మనం మాట్లాడే మాటని కూడా అవతల వాళ్ళు వక్రీకరించి మనల్ని దోషులుగా నిలబెట్టే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ మే నెల అలాగే జూన్, జూలై కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి కూడా మీకు చాలా మంచి గోల్డెన్ డేస్ వస్తాయి. మీరు అనుకునేటువంటి ముఖ్యంగా ఈ మ్యారేజెస్ కోసం అంటే చాలా లాంగ్ నుంచి కూడా ఒక 4, 5 సంవత్సరాల నుంచి కూడా మ్యాచెస్ వస్తూ చేజారిపోవడం, ఒక మంచి మ్యాచ్ అనేది వస్తే పిల్ల భవిష్యత్తు బావుంటుంది. ఒక మంచి సంబంధం గాని, ఒక మంచి గొప్పింటి ఇంటికిచ్చేటట్టయితే నా కూతురు చాలా ఆనందంగా బ్రతుకుతుందనేటువంటి తల్లిదండ్రుల తాలూకా బాధనే మనం అర్థం చేసుకోగలుగుతున్నాం కాబట్టి మీకు మరీ మరీ చెప్తున్నాను. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరిలో మ్యాచెస్ అనేవి సెట్ అయ్యి, అలాగే మ్యారేజ్ కూడా అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా అవకాశాలున్నాయి. అలాగే ఈ ఈ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పిల్లలు వాళ్ళెవ్వరు కూడా భయం పడకండమ్మా. మంచి కంపెనీలు వస్తాయి. రెజ్యూమ్స్ పెట్టుకోండి. ట్రై చేయండి. కష్టపడండి. కష్టపడితే తప్పకుండా మీకు ఫలితం అనేది దక్కుతుంది. అలాగే ఇంకా నా ఛానెల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు అన్నీ కూడా నేను చాలా మంచి మంచి విషయాలు ఇప్పటిదాకా కూడా ఎవ్వరు కూడా చెప్పనటువంటి విషయాలన్నీ కూడా మీకు తెలియచే చాలా క్లారిటీగా అంటే మీకు అర్థమయ్యేటువంటి విధంగా కూడా నేను ప్రతి విషయం కూడా నా కామెంట్స్ రూపంలో పెడుతున్న వాళ్ళ అన్ని విషయాలు కూడా ఒక క్రోడీకరించి మీకు నేను చాలా చక్కగా చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది భయభ్రాంతులు అయిపోతున్నారు. మాకు ఈ ఇయర్ కూడా ఇలాగే ఉంది, మాకు ఈ ఇయర్‌లో కూడా ఏ పని అవ్వట్లేదే అని చెప్పి బాధపడుతున్నారు కాబట్టి, అలాగే సామాజిక మాధ్యమంలో భయపించే విధంగా వీడియోలు చేస్తూ వాళ్ళు ఇబ్బంది పడితే వాళ్ళందరికీ కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడవలసిన పని లేదు. మీ లైఫ్ అనేది ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు చాలా సంతోషంగా, హ్యాపీగా ఉండండి. 2024 సంవత్సరం. అందుకే మీకు ఎవరిని నమ్మొద్దు. అంటే ఒకళ్ళ జోలికి మీరెళ్ళొద్దు. మీరు ఎంత సహనంగా మీ పని మీరు చేసుకుంటూ, మీ వర్క్ మీరు చేసుకొని ఎంత హ్యాపీగా ఉన్నట్లయితే ఇతరులు ఏ విషయంలో కూడా తలదూర్చకండి. అలాగే మీ పనులు మీరు చేసుకుంటే హ్యాపీగా, సంతోషంగా భార్య, పిల్లలు, అమ్మ, నాన్నతో, కుటుంబంతో చాలా సంతోషంగా ఉన్నట్లయితే మాత్రం ఈ 2024 చాలా బావుంటుంది. లేదు ఇతర విషయాల్లో జోక్యం చేసుకున్నా, ఇతరుల గొడవల విషయాల్లో జోక్యాలు చేసుకున్నా, ఏం చేసుకున్నా నలుగురిలో మీరు అవమానపడే విధంగా ఉంటుంది. అలాగే ఇబ్బందులకు కూడా గురయ్యే అవకాశాలు ఎక్కువగా 2024 సంవత్సరం ఉన్నాయి కాబట్టి, మీ విషయం మీ లైఫ్ మీదే అనేది మీరు అర్థం చేసుకున్నట్లయితే మాత్రం ఈ 2024 చాలా బావుంటుంది. ముఖ్యంగా గోల్డెన్ పీరియడ్ అని మీకు మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నాను. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి ఈ 120 డేస్‌లో మీరు అనుకునే పనులన్నీ కూడా జరిగి, చాలా సుఖ సంతోషాలతో ఆ వెంకటేశ్వర స్వామి దీవెనలతో చాలా బావుంటుంది. అలాగే ఇంకా మాకు ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న గొడవలు ఎక్కువగా ఉన్నాయండి. అలాగే పిల్లల చదువు విషయంలో అవ్వచ్చు, అలాగే మ్యారేజ్ విషయాల్లో అవ్వచ్చు, అలాగే ఉద్యోగ విషయాల్లో అవ్వచ్చు, అలాగే హెల్త్ ఇష్యూస్‌లో కూడా ఇబ్బందులు పడుతున్నామంటే మాకు ఏవైనా ఒక మంచి రెమెడీస్ ఏముంటే చెప్పండి అని చెప్పి మనకు కామెంట్స్ రూపంలో పెడుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను. ముఖ్యంగా శనివారం ఆ వెంకటేశ్వర స్వామి పూజ మీరు చేసుకొని, ఆ ప్రసాదం పులిహార అనేది తయారు చేసి ఆ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టి, మీరు ఆ ప్రసాదాన్ని ఒక 7 ఇల్లులకి కొంచెం కొంచెం, కొంచెం కొంచెంగా ప్రసాదం పంచిపెట్టి మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కోరుకున్న తర్వాత, తండ్రి నాకు ఏ మంచి ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది కోరిక నెరవేరితే నీ దగ్గరికి తప్పకుండా వచ్చి నీ దర్శనం చేసుకుంటాం తండ్రి అని చెప్పి మీరు ఆ వెంకటేశ్వర స్వామిని గాని మొక్కుకున్నట్లయితే మాత్రం, ముఖ్యంగా మీనరాశి వాళ్ళ మీదకి ఎక్కువగా వెంకటేశ్వర స్వామి తాలూకా దీవెనలు చాలా ఎక్కువగా ఉంటాయి. మీకు చాలా మందికి తెలియదు కానీ ఎక్కువగా తిరుపతి సందర్శించే వాళ్ళు ఎక్కువ మంది మనకి మీనరాశి వాళ్ళు ఎక్కువ మంది మనకి తారసపడతారు అంటే మాత్రం ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆ దేవుడు ఎక్కువగా కూడా ఆ మీనరాశి వాళ్ళని ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయతంగా ఆ వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు. మీకు ఏ కష్టం వచ్చినా సరే, మీకు ఏ బాధ అనిపించినా సరే ఎళ్లి ఆ వెంకటేశ్వర స్వామి ఆ ఫోటో ఆ పాదాలు మీరు ముట్టుకొని, తండ్రి నేను ఈ సమస్యతో బాధపడుతున్నాను అని మీరు మొక్కుకున్నట్టయితే మాత్రం ఆ వారంలోనే, ఆ 7 రోజుల్లోనే ఆ సమస్య అనేది తీరిపోయేటట్టుగా వెంకటేశ్వర స్వామి తాలూకా ఆశీస్సులు మీ కుటుంబం మీద ఎప్పుడు కూడా ఉంటాయి కాబట్టి, మీరు ఎప్పుడు భయపడవలసిన పని లేదు. ఎప్పుడు గాబరా పడవలసిన పని లేదు. చాలా సంతోషంగా ఉండండి. మీ పనులన్నీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి నెమ్మ నెమ్మదిగా, నెమ్మ నెమ్మదిగా అన్నీ కూడా మిమ్మల్ని ఒడ్డుకు చేర్చే బాధ్యత ఆ వెంకటేశ్వర స్వామి తీసుకుంటాడు కాబట్టి మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ప్రతి శనివారం పూజ చేసుకొని కొంచెం పులిహోర అనేది ఆ స్వామివారికి ప్రసాదం కింద పెట్టి ఒక 7 ఇల్లులకి పంచిపెట్టి ఒక 4 వారాలు చేసినట్లయితే మీకు అవకాశం ఉండేటప్పుడు ఒక వారం, రెండో వారం అవ్వలేదు, మూడో వారం చేయండి. మూడో వారం అవ్వలేదు, నాలుగో వారం చేయండి. అలా ఒక 4 వారాలు చేసినట్లయితే మాత్రం ఇంకొన్ని మంచి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది కాబట్టి, ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తానండి మీకోసం, మీనరాశి వాళ్ళ కోసం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. ఏవో పిచ్చి పిచ్చి వీడియోలన్నీ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల టైం వేస్ట్, ఏ ఉపయోగం లేదు. ఇలాంటి ఛానల్‌ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతిరోజు కూడా మీ భవిష్యత్తు కోసం ఎలా ఉండబోతుంది అనేది మీ ప్రతి వీడియో కూడా చేస్తాను కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేయడం మర్చిపోవచ్చు. మీరు ఒకసారి లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుంది. మీనరాశి వాళ్ళు ఇంకొంచెం మంది చూసే అవకాశాలుంటాయి. వాళ్ళ భవిష్యత్తు కూడా బావుంటుంది కాబట్టి ఆ బాధ్యత కూడా మీరే తీసుకోండి. అందుకనే మరీ మరీ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తాను. Please subscribe my channel. Me Dilip.